నమస్కారం. ఓం ధన్వంతరే నమః. శ్రీ విజయ ఆయుర్వేద హెల్త్ సిరీస్కి స్వాగతం, సుస్వాగతం. ఒక లాస్ట్ వన్ వీక్ నుంచి మనం కామన్గా వింటున్నది ఏంటంటే viral fevers, viral fevers, viral fevers. So viral ఫీవర్కి ఆయుర్వేదిక్లో వచ్చేప్పటికి the best medicine Mahasudarshan కాడ. అదేనండి, కోవిడ్ టైంలో అందరూ వాడారు మహాసుదర్శన కాడ. ఇది వచ్చేటప్పటికి హరిద్ర, దేవదారు, వస, హరితకి, వివిధకి, పుష్కరమూలం, అనంతమూలం, ఉషిరి, శతావరి, చందనం, ఇలా ఒక ఇరవై నుంచి ముప్పై రకాల మూలికల్ని కలిపి ఈ కాడని, మహాసుదర్శన కాడని తయారు చేస్తారన్నమాట. మెయిన్గా వచ్చేటప్పటికి మహాసుదర్శన కాడ ఎటువంటి విషజ్వరాలైనా, వైరల్ ఫీవర్స్, జనరల్ ఫీవర్స్ ఇలాంటివి కంట్రోల్ చేయడానికి ఆయుర్వేదిక్లో ఉన్న ఒక బ్రహ్మాస్త్రం అని మనం చెప్పుకోవచ్చు. ఈ సిరప్ వచ్చేటప్పటికి జ్వరాలు కానివ్వండి, తలనొప్పులు, నీరసం లేకుండా ఉండడానికి అనేక విధాలుగా ఇది హెల్ప్ చేస్తుంది. ముఖ్యంగా దీన్ని వాడేటప్పుడు మీ దగ్గరలో ఉన్న ఆయుర్వేద వైద్యుడిని కానీ ఆయుర్వేద షాప్ వాళ్ళని కానీ కనుక్కొని వాడవలసి ఉంటుంది. ఎందుకంటే మీ వయసుని బట్టి దీని మోతాదు ఉంటుంది. దీన్ని వాడేటప్పుడు రెండు మూతల మందుకి రెండు మూతల నీళ్లతో డైల్యూట్ చేసుకొని వాడాల్సి ఉంటుంది. దీని ధర వచ్చేప్పటికి రెండు వందల ఇరవై ఐదు నుంచి మూడు వందల యాభై మధ్యలో ఉంటుందండి కంపెనీలని బట్టి. అనారోగ్యాలకు అత్యుత్తమ ఆయుర్వేద సలహాలకు, సూచనలకు సంప్రదించండి. శ్రీ విజయ ఆయుర్వేద నిలయం, నెహ్రూ నగర్, rajahmundry. Please do follow our social media pages. మళ్ళీ ఇంకో ప్రోడక్ట్తో మీ ముందు ఉంటాను. ఓం ధన్వంతరి నమః.